హాయ్ అన్న అందరికీ, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చాము. ఇక్కడైతే వెలివేషన్కి అయితే స్లాబ్ అయితే కొరవ అయితే ఉండింది. ఆ స్లాబ్ అయితే మూసతోనైతే వేస్తున్నాం అనమాట. ఇది సీడ్ సెంటరింగ్ కాదు, పాత పద్ధతిలోన మూస సెంటరింగ్ అయితే మేమైతే ఈరోజు వేస్తున్నాము. కొట్టి చూడండి ఎలా వేస్తాము, ఎలా వేసుకోవాలి, ఎందుకు వీళ్ళు సీడ్ సెంటరింగ్ వేయలేదు అనేది పూర్తిగా అయితే ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య వీడియోస్ బాగా వ్యూస్ అయితే వెళ్తున్నాయి, చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాంటి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీరు ఇంతకు ముందు అయితే చూశారు కదా, అక్కడే మనం మూసతో అయితే స్లాబ్కి అయితే కొట్టాలి. ఇక్కడైతే కొయ్యలు అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాం మేము. వీటికి పోట్లు పెట్టుకోవడం అనమాట. హైట్ అయితే చెక్ చేసుకొని టేప్ కొలతోన వాటికి పోట్లు పెట్టుకోవడానికి అయితే కొయ్యలు అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాము. మామూలుగా అయితే బ్లేడ్ వేరేది వేయాలి, ఈ బ్లేడ్తోనే వేస్తున్నాం. ఎందుకంటే ఒక 6 పోట్లు అయితే సరిపోతాయి మనకు, ఎక్కువ అయితే అవసరం లేదు. అందుకని మామూలు బ్లేడ్తోనే కటింగ్ అయితే చేస్తున్నాము. ఇక ఇవి వచ్చేసి పెన్లు అంటారు, హౌస్ పెన్లు ఇవి. వీటికి మేకులు కొట్టే పోట్లు అయితే మేము తయారు చేస్తామన్నమాట. ఇవి వచ్చేసి తమలపాకు ఆకులను పెంచడానికైతే తీగలకైతే వేస్తారు. ఆ వేసినవే వీటిని పెన్నులు అయితే మేము తయారు చేసుకుంటాం అన్నమాట. వీటినే పెన్నులు అంటారు. ఇవి వచ్చేసి బాగా పెద్దగా అయితే ఉంటుంది. ఒక కట్ట వచ్చేసి మా సైడ్ 40 రూపాయలు అయితే అమ్ముతున్నారు. మీ సైడ్ ఎంత అమ్ముతున్నారో కామెంట్ చేయండి. ఇక వీటికి మేకులు అయితే కొట్టాలి. మేకులు కొట్టేసి పోట్లు అయితే తయారు చేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము శీలలు కూడా కొనుక్కొచ్చుకున్నాము. ఒక 30 రూపాయలు అయితే శీలలు అయితే తెచ్చుకున్నాము. మా సైడ్ మేకుల్ని శీలలు అంటారు. ఇక్కడ మొత్తం కూడా శీలలు అనేది మొత్తం ఒక మేమైతే 10 అయితే తయారైతే చేసుకున్నాము. ఇక ఈయనైతే అన్నీ కూడా కొడుతున్నాడు అనమాట. కొట్టేసి ఇంకా పోట్లు పెట్టేసి సెంటరింగ్ అయితే కొట్టేస్తాము. మూస సెంటరింగ్ అన్నమాట ఇది. ఆల్రెడీ దీనికి సీట్ సెంటరింగ్ కొట్టాలనుకున్నారు, పక్కనే కరెంట్ అయితే ఉన్నింది. కరెంటు తగిలి వీళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. ఇక మేమైతే వెలివేషన్ వర్క్ చేయడానికైతే ఇక్కడికి వచ్చాము. వాళ్ళ ఇంటి ఓనర్లు ఇంకా ఎలాగో చేయండి ప్లీజ్ ప్లీజ్ అంటుంటే సరేలే అని గోడలు అయితే చుట్టూ నాలుగించి గోడలు అయితే కట్టేసి ఇక మూసతోనైతే వేస్తామని మూసతోనైతే వేస్తున్నాము. ఇవే పోట్లు అన్నమాట, కటింగ్ చేసుకునే పోట్లు. మొత్తం వచ్చేసి 6 పోట్లు కటింగ్ చేసుకున్నాము. కింద ఒక ఆయన ఉన్నాడు, పైన వచ్చేసి కొట్టడానికి ఒక ఆయన ఉన్నాడు అన్నమాట. వీటిని పోట్లు అంటారు, మూసతోనే అన్నమాట. చాలా జాగ్రత్తగా అయితే చేయాలి. మేమైతే మొత్తం కూడా పట్టలు అవి ఇవి అయితే కట్టుకున్నాము వెలివేషన్కి అనమాట. ఇక్కడ పక్కనే సంత మార్కెట్ అయితే ఉంటుంది, రాజంపేట సంత మార్కెట్ అనమాట. అక్కడే ఈ హౌస్ అనేది జరుగుతుంది కన్స్ట్రక్షన్. పక్కనే డిపో కూడా ఉంది, కరెంటు డిపో. ఇంకా వాళ్ళు సీట్ సెంటరింగ్ కరెంట్ వస్తుందని భయపడితే మాకు చెప్పారు.
ఇక ఆల్రెడీ పోట్లు అయితే పెట్టేశామన్న, అవతల సైడ్ ఇవతల సైడ్ పోట్లు పెట్టేసి కొట్టేశాము. రన్నర్లు కూడా మేమైతే అడ్డంకి అయితే వేసాము, నిలువ అయితే వేయలేదు. చూస్తున్నారు కదా, అటు మూడు ఇటు మూడు, మూడు కొట్టేసాము పోట్లు, మొత్తం 6 పోట్లు. 6 పోట్లు కొట్టేసి మధ్యలో నా పోట్లు అనేది ఊగకుండా ఉండడానికి అవతల సైడ్ ఇవతల సైడ్ పెన్లు అయితే కొట్టేసాము అన్నమాట. ఈ పెన్లు అనేది కొడితే ఊగదన్నమాట, అది స్టాండర్డ్గా ఉంటుంది. అలాగే గోడకు కూడా ఆనించి పెట్టాలి కొయ్యలు, అప్పుడే స్టాండర్డ్గా ఉంటుంది. ఇంకా మధ్యలోనైతే కొట్టాలి, పెన్లు అయితే అయిపోయినాయి. మళ్ళీ పోయి ఇప్పుడు పెన్లు అయితే వేసుకొని రావాలి. ఒకటి వచ్చేసి అది 40 రూపాయలు అయితే చెప్తారు, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి కింద హైట్ తక్కువ ఉన్న చోట అచ్చులు బిచ్చలు అవి పెట్టి కవర్ అయితే చేశాము. ఇటుకలు అయితే అస్సలు పెట్టకూడదు, ఎర్ర ఇటుకలు బరువుకైతే నగ్గిపోతాయి. అచ్చులు లేదా బిచ్చలు అయితే కంపల్సరిగా పెట్టాలి. ఇది వచ్చేసి చిన్నదే, ఏం పెద్దదైతే కాదన్నమాట. ఇక దీనిపైన పట్టలు మట్టి అది ఇది ఇది ఎండి ఉంది సంసారము, చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి సిమెంట్ గోతాలు. మా సైడ్ ఇక్కడ రాజంపేట సైడ్ వచ్చి గోతాలు అంటారు, మామూలుగా అయితే సంచులు అంటారు, ఇక్కడ గోతాలు అంటారు. మీ సైడ్ ఏమంటారు ఇది కూడా కామెంట్ చేయండి. ఇక గోతాలు అయితే 4 పచ్చాలుగా కటింగ్ అయితే చేసుకోవాలి, అప్పుడే మనకు గోతాలు అనేది తక్కువ పడుతుంది. ఇలాగ వేసామనుకో గోతం హైట్ వస్తుంది, అలాగే గోతాలు కూడా చాలా ఎక్కువ అయితే అవుతాయి. ఇలా 4 పచ్చాలు కటింగ్ చేసుకొని వాటిపైన పరిచి మట్టి ఉంటే మట్టి, లేదంటే ఇసుక అయితే వేయాలి. మా సైడ్ అయితే మట్టి అయితే లేదు, ఇక్కడ ఇసుక అన్నమాట. ఇసుక అయితే వేసి అలికేస్తాము. ఇదిగో పెన్నులు చూపించాను కదా, ఇదే అనమాట. అలాంటి కట్ట 40 రూపాయలు. మొత్తం 4 కట్టలు తెస్తే 3 కట్టలు అయిపోయినాయి, ఇంకొక కట్ట అయితే మిగిలింది. దాన్ని కట్టేసి మేమైతే పక్కనైతే పెట్టేశాము. ఇప్పుడు పెన్నులకు ఇలా కటింగ్ చేసి అయితే మొత్తం అయితే పెన్నులు అయితే వేసాము. పెన్ను వేసేది వీడియో తీయలేదు, ఎందుకంటే కింద పని ఉండింది, అక్కడికి అయితే వెళ్ళాను, వేసిన తర్వాత వచ్చాను. అలా వేసేసి పట్టలు వేసేసి మట్టి వేసేయాలన్నమాట. చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇదేం పెద్ద వర్క్ ఏం కాదు, చిన్నది. కాకపోతే డేంజర్లో ఉన్నందువలన సెంటరింగ్ వాళ్ళు అయితే కొట్టమని వెళ్ళిపోయారు. ఇంకా మాకు ఎలివేషన్ ఇచ్చారు కదా తప్పదని మేము కూడా నీట్గా ఉంటుంది వర్క్ అని చేసేస్తున్నాం అనమాట. మేము ఎలాంటి రిస్క్ ఉన్నా కూడా కంపల్సరీగా అయితే చేస్తాము, వెనకైతే రాము. ఏదో కొంచెం కూలీలు ఎక్కువ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇలా మొత్తం కూడా పట్టలు అయితే వేయాలి. మామూలు అయితే చాలా మంది ఇప్పుడు సెంటరింగ్ అయితే కొట్టించుకుంటున్నారు. సెంటరింగ్ కొద్దీ మూస సెంటరింగ్ చాలా చాలా స్టాండర్డ్ ఉంటుంది. సీడ్ సెంటరింగ్ అనేది వర్క్ తొందరగా అయిపోతుంది, కానీ మూస సెంటరింగ్ వర్క్ లేట్ అయినా స్టాండర్డ్గా ఉంటుంది అన్నమాట. మా దగ్గర అయితే మామూలుగా అయితే దీనికైతే దువ్వ మట్టి లేదా ఎర్ర మట్టి వేస్తారు. ఇంకా కొద్దిగా ఉంది కదా, దానికైతే మేమైతే ఇసుక అయితే వేసేసాం అనమాట. ఇసుక వేసేసి నీట్గా మొత్తం బాగా హైట్ వేసి తొక్కాము. చూడండి ఎలా వేస్తున్నాము, వీటికి మొత్తం కూడా నీట్గా వేసుకోవాలి ఇసుక.
మనం గోడ కట్టిన దాని కొద్దీ ఇసుక ఒక్క రవ్వ తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ దానిపైన మూస అలకాలి, సిమెంట్ వేసి మూస అలకాలి. మనం మూస అలికేపాటికి మనం కట్టిన 4 ఇంచు గోడ లెవెల్ రావాలి. అప్పుడు స్లాబ్ కరెక్ట్గా లెవెల్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇది జాయింట్ స్లాబ్ అయితే అవుతుంది అన్నమాట. అప్పుడు ఒకటే తూరే సెంటరింగ్ కొట్టించింటే జాయింట్ స్లాబ్ అవ్వదు. ఇప్పుడు మళ్ళా జాయింట్ స్లాబ్ అవుతుంది. ఇదే మేము కలుపుకున్న సిమెంట్ అనమాట. దీనికి మూసలాడడానికి సిమెంట్ వచ్చేసి ఎర్రగా ఉండాలి. ఎర్రగా అంటే పొడి తక్కువగా వేసుకోవాలి. మా సైడ్ అయితే ఎర్ర సిమెంట్ అంటాం మేము. తక్కువ వేసుకోవాలన్నమాట. పొడి తక్కువ వేసుకొని లాగేసేయాలి. ఎందుకంటే మనం మూస ఊడి తీసేటప్పుడు నల్లగా వేసామనుకో అస్సలు పడదు మూస అనేది, అట్లే అతుక్కొని ఉంటుంది స్లాబ్కి. ఇలా ఎర్రగా అయితే వేసుకొని అలికేసినామనుకో మూస చాలా సింపుల్గా అయితే మూస అయితే పడుతుంది. ఇలా మూస మొత్తం అలికిన తర్వాత మళ్ళీ పాలు పెట్టాలి. పాలు పెట్టిన తర్వాత కడ్డీ కట్టేటప్పుడు పేడ ఆయిల్ అయితే అలకాలి. అప్పుడు ఇంకా మూస చాలా చాలా అయితే నీట్గా అయితే వస్తుందన్నమాట. మేము ఎప్పుడు కూడా ఇది ఈ విధంగా చేస్తాము. ఫస్ట్ అయితే మా మనిషి అయితే తొక్కి లాగనన్నాము, కానీ ఆయన లాగలే, ఊరికనే లాగేసినాడు, తొక్కలే. మళ్ళీ ఎందుకు తొక్కని మేము మళ్ళీ పాయ వేసింది చెడిపేసి మళ్ళీ తొక్కి మళ్ళీ నీట్గా అయితే లాగుతున్నాం అనమాట. అలా తొక్కితే మనకు బాగా స్టాండర్డ్గా ఉంటుంది. మనం కానీ కొంచెం ధైర్యంగా తిరగలాడచ్చు. ఊకినే వేసి పైపు లాగితే ఉండదు. అందుకే అది మళ్ళీ చెడిపేసి మళ్ళీ నీట్గా తొక్కి మళ్ళీ పైపు అయితే మళ్ళీ నీట్గా అయితే లాగుతున్నాం అనమాట. ఏదున్నా పని స్టాండర్డ్గా అయితే ఉంటుంది మా దగ్గర. మాకు ఎలివేషన్ పని ఆల్రౌండ్ పనులు అయితే వస్తాయి. ఎవరైనా పని చేయించుకోవాలనుకున్నా రాజంపేట చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఖచ్చితంగా మీ ఫోన్ నెంబర్ కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా వర్క్ అయితే చేస్తాము. ఇంకా వర్క్ అయితే మూసలాగడం అయితే అయిపోయింది. పాలు పెట్టాలన్నమాట. మా వాళ్ళు ఇంకా ఖాళీగా కూర్చొని అయితే మాట్లాడుతున్నారు. ఇవే పాలు ఒక ట్రబ్బు కలుపుకున్నాము. ఇవే మస్తుగా అయితే సరిపోతాయి పాలు. ఇంకా ఇద్దరు ఇదే అయితే చేస్తున్నారు. మేము దీనికి ముందైతే ఆల్రెడీ మెస్సు మెత్తి వచ్చేసామన్నమాట. మెస్సు మెత్తి ఇంకా ఈ వర్క్ అయితే స్టార్ట్ చేసాం పని దగ్గర. మొత్తం కూడా పాలు అయితే కంపల్సరిగా పెట్టాలి. పాలు పెడితేనే మూస అనేది పడేది. పాలు కూడా నీళ్ళు నీళ్ళు లేకున్నట్లు చాలా చిక్కగా అయితే కలుపుకోవాలి. పాలు పోసిన తర్వాత ట్యాప్తో నీట్గా రుద్దాలి. నీట్గా రుద్దితేనే అది మూస అనేది మనకైతే బాగా పడుతుంది. చూస్తున్నారు కదా మా వాళ్ళు చేస్తున్నారు, ఎంత నీట్గా చేస్తున్నారు. ఇక్కడ ఇద్దరు పని చేయడానికి అయితే వర్క్ లేదు, కాకపోతే మాకైతే ఏరే పని చేయడానికి ఏమి లేదు. అందుకే ఇద్దరం కూడా ఇక్కడే చేస్తున్నాం అనమాట. మీకు మా వీడియోస్ నచ్చితే మన ఛానల్ని అయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి వీడియోస్ మరిన్ని మీ ముందుకైతే తీసుకురావడానికైతే ప్రయత్నం చేస్తాము. అలాగే కామెంట్ కూడా చేయండి. అలాగే మా వర్క్ నచ్చిందో లేదో చెప్పండి. ఇక రేపైతే దీనికైతే ఒక రోజు 2 రోజులు లేదా 6 నుంచి కడ్డీ కట్టేసి ఇంకా స్లాబ్ అయితే డైరెక్ట్గా వేసేయడమే. ఓకే అన్న, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.